ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగనుంది. దీని గురించి ఇప్పుడు కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుంది. దాని గురించి మాట్లాడడానికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు మంత్రులు. అందులో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే ముఖ్య నేతగా ఉంటూ ఆ యొక్క సమావేశానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆయన పక్కన మరో మంత్రి వివేక్ కూడా కూర్చున్నారు. మరొక మంత్రి ఏమో రావాల్సి ఉంది. ఈలోగా మైనార్టీ మంత్రులు మిగతా మరికొంతమంది కూడా వచ్చారు. అయితే దీని గురించి మాట్లాడేటప్పుడు ఒక కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి ఒక మంత్రి రాలేదు, అంటే ఆలస్యంగా వచ్చాడనమాట. ఆయన రాకముందే ఇంకా రాలేదు, మనకంటే టైం తెలుసు, మనకంటే జీవితం తెలుసు, కానీ వాడికేం తెలుసు ఆ దున్నపోతుగాడికి అంటూ మంత్రి వివేక్ చెవిలోనేమొచ్చేసి పొన్నం ప్రభాకర్ చెప్పాడనమాట స్లోగా. కానీ అప్పటికే మైక్లు ఆన్ అయిపోవడం వల్ల అవి బయటకు వచ్చేసాయి ఆ మాటలు. దాంతో కెమెరాల్లో కూడా రికార్డ్ అయిపోయాయి. అవి బయటకు వచ్చేసి ఇక సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దాని గురించి బయటకు వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ ఏమొచ్చేసి నాలుక ఖర్చుకొని క్షమాపణలు అయితే చెప్పాడు. క్షమాపణలు చెప్పలేదు కానీ ఆ మాటల్ని ఖండించాడు. అయితే పక్కనే ఉన్నటువంటి వివేక్ కూడా ఆ మాటల్ని ఖండించలేదు. అంటే కనీసం ఇలా అనకూడదు కదా, కరెక్ట్ కాదు కదా అన్న విధంగా అయితే అనలేదు. మీడియా తనపై తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తుందంటూ మీడియా వ్యాఖ్యలు అంటూ ఖండించాడు తప్ప ప్రభాకర్ సరే ఏదో తప్పు అయిపోయిందని అయితే చెప్పలేదు. ఆ తర్వాత కూడా అతను అప్పటికీ రాకపోతే ఇంకా వస్తాడా లేకపోతే స్టార్ట్ చేసినాక వస్తాడా అంటూ మాట్లాడారు. ఈలో మీరైతే మాట్లాడండి అని మైనార్టీ మంత్రులు అంటే ఆయన రాకుండా ఎలా మేము మాట్లాడతాం అని వాళ్ళు కూడా మాట్లాడలేదు. చివరికి వాళ్ళపై కూడా సీరియస్ అయితే చివరికి వాళ్ళు అయితే మాట్లాడారు. ఇప్పుడేమొచ్చేసి ఆ కరీంనగర్ మంత్రికి ఈ విషయాలన్నీ తెలిసాయి. దాంతో ఇప్పుడు లోపల ఏమొచ్చేసి కుమ్ములాట జరుగుతుంది దీని గురించి. అతను ఎలాంటి వ్యక్తి అయినా కావచ్చు, కానీ ఒక మంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తిని మరో మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి దున్నపోతు అనడం కరెక్ట్ కాదు. రాజకీయంలో అది హుందాతనం చూపించదు. అందుకు కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ మీద అందరూ విమర్శిస్తున్నారు. ముఖ్యంగా సొంత నేతలే ఇప్పుడు ప్రభాకర్ మాటల్లో అయితే ఖండిస్తుండడం జరుగుతుంది. ఇప్పుడు ఇది మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చింది పంచాయతీ.